చాలామందికి దేవుణ్ణి భగవంతుడు అని పిలుస్తారని తెలుసు. భగవంతుడంటే ఏమిటి? మంచి గుణాలు కలిగిన వారిని గుణవంతులు అంటాం. బాగా ధనం కలిగిన వారిని ధనవంతులు అంటాం. మంచి శీలం ఉంటే శీలవంతులు అంటాం. అలాగే అందమైన రూపం కలిగిన వారిని రూపవంతులు అంటాం. మరి భగవంతుడంటే ఎవరు? మహాత్మస్య సమగ్రస్య ధైర్యస్య యశస్య జ్ఞాన వైరాగ్యయోశ్చైవ షణ్ణాం భగ ఇత్యుక్త భగుస్య స్థితి భగవాన్ అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. మహాత్మ్యం, ధైర్యం, యశస్సు, సంపద, జ్ఞానం, వైరాగ్యం ఈ ఆరింటిని షడ్వైశ్వర్యాలు అంటారు. వీటికే భగ అని పేరు. ఈ ఆరు ఐశ్వర్యాలను సంపూర్ణంగా కలిగి ఉండటం వల్లనే భగవంతుడు అని పేరు వచ్చింది. ఈ షడైశ్వర్యాల మహత్యం మనిషిలో ఎప్పుడెప్పుడు వెల్లడవుతుందో తెలుసుకుందాం. సంపూర్ణ పవిత్ర స్వరూపుడే భగవంతుడు. అందుకే సంపూర్ణ మహాత్మ్యం కలిగి ఉంటాడు. అనుభవపూర్వకంగా చూసినా చూసుకున్నా మనం ఏ విషయంలో పవిత్రంగా ఉంటామో అప్పుడు మనకు మహాత్మ్యం సిద్ధిస్తుంది. ఉదాహరణకు తల్లిదండ్రులు తమ సంతానం విషయంలో ఎలాంటి కల్మషం లేని పవిత్రంగా ఉంటారు. కాబట్టి పిల్లల విషయంలో తల్లిదండ్రులకు తమ దీవెనలు ఫలించే విధంగా మహాత్మ్యం సిద్ధిస్తుంది. ఇలా ఏ విషయంలో మనం పవిత్రతను కలిగి ఉంటామో ఆ విషయంలో మహాత్మ్యం ఏర్పడటాన్ని మనం గమనించవచ్చు. ఎక్కడ మహాత్మ్యం ఉంటుందో అక్కడ నమస్కార యోగ్యత ఏర్పడుతుంది. నమస్కారం వల్ల అవతలి వ్యక్తి మహాత్మ్యాన్ని, ఆశీర్వాదాన్ని మనం స్వీకరించగలుగుతాం. అందుకే పవిత్రంగా జీవించే సాధువులకు, మహాత్ములకు, బ్రాహ్మణులకు, పెద్దలకు నమస్కరించే పద్ధతి sanatana dharmamlo సాంప్రదాయ సిద్ధంగా వస్తూ ఉంది. ఇక మనలో ఉండే ధైర్యం దేనివల్ల కలుగుతుంది? భయం లేకపోవటం వల్ల. భయం ఎలా పుడుతుంది? ప్రధానంగా 50% భయాలు అజ్ఞానం వల్లనే కలుగుతాయి. ఎక్కడ తెలియనితనం ఉంటుందో అక్కడ భయం ఉంటుంది. అది తెలిసిన తర్వాత ఆ భయం పోతుంది. ఇక మిగతా భయాలు మనకున్న ఆరోగ్యం, ఆయుష్, సంపదలు, పరివారం, అధికారం, కీర్తి, సౌఖ్యం మొదలైన ఐశ్వర్యాలు ఎక్కడ నశించిపోతాయో అనే కారణం నుండి పుడతాయి. ఇక దేవుడు వేదస్వరూపుడు, అంటే జ్ఞానస్వరూపుడు. ఇక అతనికి అజుడని పేరు కూడా ఉంది, అంటే పుట్టుక లేనివాడు. అలాగే అచ్యుతుడు అంటే నాశనం లేనివాడు. శ్రీధరుడు అంటే సమస్త ఐశ్వర్యాలను ధరించినవాడు. కాబట్టి సంపూర్ణ ధైర్యం అనే ఐశ్వర్యం అతనిని సేవిస్తూ ఉంటుంది. మూడవదైన యశస్సు అంటే స్వచ్ఛమైన కీర్తి. క్రియాశీలత వల్ల కీర్తి, నిష్క్రియత్వం వల్ల అపకీర్తి కలుగుతుంది. నీరు నిరంతరం ప్రవహిస్తూ క్రియాశీలంగా ఉండటం వల్ల నది వలె మారి అందరి పూజలందుకుంటూ కీర్తి పొందుతుంది. ఆగిపోయిన నీరు నిష్క్రియత్వం వల్ల మురికి గుంటలా మారటం వల్ల అందరూ అసహించుకుంటూ అపకీర్తిని పొందుతుంది. మనుష్యుల పరిస్థితి అయినా అంతే. ఏ విషయంలో మనిషి క్రియాశీలతను కలిగి ఉంటే ఆ విషయంలో కీర్తి లభిస్తుంది. ఉదాహరణకు చదువు విషయంలో క్రియాశీలతను కలిగి ఉన్న వ్యక్తికి విద్య విషయంలో కీర్తి లభిస్తుంది. ధన సంపాదన విషయంలో క్రియాశీలతను కలిగి ఉన్న వ్యక్తికి ధనవంతుడనే కీర్తి లభిస్తుంది. ఇలా ఏ విషయంలో క్రియాశీలత ఉంటుందో ఆ విషయంలో సహజంగానే కీర్తి లభిస్తుంది.
ఇక సంపూర్ణ క్రియాశీలుడైన ఈశ్వరుణ్ణి యశస్సు అనే ఐశ్వర్యం నిరంతరం సేవిస్తూ ఉంటుంది. సంపద అంటే రెండు రకాలుగా చెబుతారు. ఒకటి, ఇతరుల అవసరాలను తీర్చే శక్తి పెరుగుతున్న కొద్దీ సంపద సృష్టి జరుగుతూ ఉంటుంది. ఒక కూలీ నుండి బిల్ గేట్స్ వరకు ఎవరినైనా గమనించండి, వారు ఇతరుల అవసరాలను ఎంతగా నెరవేరుస్తూ ఉంటారో అంతగా వారి వద్ద సంపద వృద్ధి చెందుతుంది. శారీరకంగా, మానసికంగా, భౌతికంగా, ఆధ్యాత్మికంగా ఏ రకంగానైనా ఇతరుల అవసరాలను తీర్చగలిగే శక్తే సంపద. శ్రీమంతుడు కావటానికి కూడా అదే ప్రధాన కారణం. ఇక రెండవది, క్రియాశక్తి వల్ల కూడా సంపద పెరుగుతుంది. లక్ష్మీదేవి క్రియాశక్తి స్వరూపమని పురాణాలు చెబుతున్నాయి. సంపద అనేది శ్రమకు ప్రతిఫలం. శ్రమించటం వల్ల కూడా సంపద సృష్టించబడుతుంది. శ్రమించే తత్వం పెరుగుతూ తనలో ఉన్న ఇచ్ఛాశక్తిని, జ్ఞానశక్తిని క్రియారూపంలోకి మార్చటం వల్ల సంపద సృష్టించబడుతూ ఉంటుంది. ఈ రెండు రకాలుగా కాకుండా ఇతరులచే సృష్టించబడిన సంపదను కొల్లగొట్టేవారు కొందరుంటారు. వీరు ఈహపర లోకాలలో పతనం చెందుతారని శాస్త్రం చెబుతోంది. క్రియాశక్తి ఆ జీవుడు ఏ లోకంలో ఉన్నా సంస్కార రూపంలో వెన్నంటి ఉండి అతన్ని ఐశ్వర్యవంతుడుగా నిలుపుతుంది. ఇక ఈ సమస్త సృష్టి అవసరాలు తీర్చటం వల్ల, సంపూర్ణ క్రియాశీలత్వం వల్ల ఈశ్వరుణ్ణి సంపద అనేది ఐశ్వర్యం సేవిస్తూ ఉంటుందన్నమాట. ఐదవదైన జ్ఞానం ఈశ్వరుని యొక్క సర్వవ్యాపకత్వం అని అంటారు. తత్వశాస్త్రం ప్రకారం జ్ఞానాన్ని పొందుతామే గాని కోల్పోలేము. అది ఎప్పుడూ ఉండేది. అది ఆత్మస్వరూపంగా ఉంటుంది. ఆ జ్ఞానాన్ని మనకున్న ఏకాగ్రతను బట్టి కొంచెం కొంచెంగా అనుభవంలోకి తెచ్చుకుంటాం. ఒక వ్యక్తిలో ఉన్న ఏకాగ్రత శక్తి పైన అతని జ్ఞానం ఆధారపడి ఉంటుంది. ఏ విషయంలో ఏకాగ్రత చూపుతాడో ఆ విషయ సంబంధ జ్ఞానం లభిస్తుంది. ఏకాగ్రత సంపూర్ణ స్థాయికి చేరినప్పుడు సంపూర్ణ జ్ఞానం అనుభవంలోకి వస్తుంది. అలాంటి వ్యక్తులను ఆత్మజ్ఞానులు అంటాం. వారి వ్యక్తిగత చైతన్యం విశ్వస్థాయికి ఎదగటం వల్ల వారికి కూడా సర్వజ్ఞత్వం సిద్ధిస్తుంది. ఈ విశ్వంలోని సమస్త నియమాలను సృష్టించి ఒక నీతిని ఏర్పాటు చేయటం వల్ల ఈశ్వరునికి నియంత అనే మరో పేరుంది. ఆ నియమాలపై ఏకాగ్రత నిలిపి పరిశోధించటాన్ని మనం శాస్త్ర విజ్ఞానం అంటున్నాం. ఇలా సర్వవ్యాపకుడు, విశ్వరూపుడు, నియంత అయిన ఆ పరమాత్మను జ్ఞానం అనే ఐశ్వర్యం సదా సేవిస్తూనే ఉంటుంది. చిట్ట చివరిది వైరాగ్యం. సంతృప్తితో కూడిన త్యాగాన్నే వైరాగ్యం అని అంటారు. ఈశ్వరునికి నిరంజనుడని పేరు. అంటే దేనికి అంటకుండా కేవల సాక్షిగా మాత్రమే ఉండే వైరాగ్య సంపన్నుడని అర్థం. వైరాగ్యం అనే ఉన్నత స్థితికి చేరుకున్న వ్యక్తికి ధనాన్ని సంపాదించాలనే కోరిక, ఆశ వంటివి ఏమీ ఉండవు. అంటే ధన విషయంలో వైరాగ్యం లభించిందన్నమాట. అసంతృప్తితో, అసక్తతతో వచ్చేది వైరాగ్యం కాదు, అది లేమితనం, బలహీనత. ఒక నపుంసకుడు సన్యాసిగా మారితే అది వైరాగ్యం కాదు. ఒక నిజమైన పురుషుడు సన్యాసిగా మారితేనే అది నిజమైన వైరాగ్యం. మన దేశంలో చాలా మంది మిథ్యా వైరాగ్య సంపన్నులు ఉంటారు. నాకు ధనం మీద ఆశ లేదు అంటుంటారు. మళ్ళీ కష్టపడకుండా తేరగా ధనం వస్తే సంతోషిస్తారు. 1 కోటి రూపాయలు కష్టపడి సంపాదించి దానిపై బంధం లేకుండా సంతృప్తితో దానం చేయగలిగితే అది వైరాగ్యం అవుతుంది. వైరాగ్యం అనేది తేలికగా వచ్చే ఐశ్వర్యం కాదు. అది ఇంతకు ముందు చెప్పినట్లు సమృద్ధిని దాటిపోయిన స్థితి. ఇక దేవునిది అన్ని విషయాల్లో సమృద్ధిని దాటిన స్థితి. కాబట్టి వైరాగ్యం అనేది ఐశ్వర్యం అతడిని నిరంతరం సేవిస్తూ ఉంటుంది. ఇలా ఈ 6 ఐశ్వర్యాలను కలిపి భగ అని పేరు. వీటిని కలిగి ఉండటం వల్ల భగవంతుడని పేరు. మనలో కూడా ఈ 6 ఐశ్వర్యాలు అంశమాత్రంగా ఉంటాయి. మన ప్రవర్తనను బట్టి ఆయా ఐశ్వర్యాలు వృద్ధి పొందుతాయి. ఎవరో కొందరు వివేకానందుడు లాంటి మహాత్ములు మాత్రమే నిజమైన వైరాగ్య సంపన్నులుగా ఉంటారు. అందుకే ఆ మహనీయుడు ఓ మానవ, నువ్వు అమృత పుత్రుడవు అని ఎలుగెత్తి చాటగలిగారు.